Raithe Raju, raithe Raju, raithe Raju.
Kiran TV రైతు ప్రేక్షకులు నమస్కారం. మనం ఇప్పుడు అనంతపూర్ జిల్లా రాప్తాడు మండలం భోగినేపల్లి గ్రామంలో ఉన్నాం. మనతో పాటు రైతు బాలగొండ బాలమధు గారు ఉన్నారు. ఆయన అడిగి ఈ గొర్రెల పెంపకం ఎలా ఉంది, లాభసాటుగా ఉందా, ఎలాంటి కష్టాలు ఎదుర్కొంటున్నారు కనుక్కుందాం. నమస్తే అండి. ఇప్పుడు ఎన్ని ఉన్నాయన్నా మీకు?
నాకు 300 ఉంది సార్.
ఏవి మేకల గొర్రెల?
గొర్రెలు సార్.
గొర్రెలు 300 ఉన్నారా?
300.
ఎప్పటి నుంచి ఉన్నారన్నా మీరు ఇవి?
మా తాతగారు తింటుండే సార్.
మీ తాతల దగ్గర నుంచి. మీరు ఎప్పటి నుంచి ఉన్నారు?
మేము 20 ఏళ్ళు తింటూ వచ్చాం.
చిన్నప్పటి నుంచి ఇదే. ఇంకా ఏం చదువుకున్నారు మీరు?
చిన్నప్పటి తింటే ఇదే పని మా తాత. మా నేనే చదివిన సార్ గొర్రెలు అంటే.
గొర్రెలు అంటే ఉన్నావు. రాయడం వచ్చా? పేరు రాయడం?
పేరు వస్తుంది సార్.
పేరు రాస్తున్నారా?
వస్తుంది వస్తుంది.
ఓకే ఓకే. ఫస్ట్ నుంచి ఎంతైనా 300 200 మెయింటైన్.
లేదా అప్పుడు మా తాతగారు ఉన్నప్పుడు 5 నూటుకున్నా, మళ్ళీ మా నాయన మా చిన్నాయనకి వేసినాడు 6 నూటుకున్నా. అప్పుడు తింటే జీవాలు.
జీవాలు ఉన్నాయి. ఎట్లా బయటకు వెళ్ళి మేపుకుంటారా, షెడ్డా?
లేదు సార్, బయటికే బయటికి
బయటికి వెళ్ళి మేపుకుంటారు. ఏం దాపుతున్నారన్నా మీరు?
జీవితం తాపుతున్నాం సార్.
డాక్టర్ జీవమిత్ర దాపుతున్నారు. ఓకే. ఎప్పటి నుంచి దాపుతున్నారు?
సంవత్సరం అవుతుంది సార్.
సంవత్సరం అవుతుంది. ఎలా ఉన్నాయన్న ఇది తాపడం వల్ల?
పర్వాలేదు సార్, ఇంకా తూకం వస్తుంది, బాగా మేపు బాగుంది.
మేపు బాగా తింటున్నాయా?
పార్కు ఆకలి బాగా అవుతుంది, తూకం బాగా.
ఆకలి బాగా వేస్తుంది, తూకం కూడా బాగా వస్తుందా? ఇంకా
పర్వాలేదు సార్. సంవత్సరం అయితే
ఎన్ని రోజుకి ఎన్ని అంటే ఎప్పుడు దాపుతున్నావు? ఏ టైంలో దాపుతావు? నెలకి ఎన్నిసార్లు?
నెలకి 5-6 దినాలు తాపుతాం సార్.
5-6 దినాలు దాపుతారు. ఎన్ని ఎంఎల్
3 ml 5 ml పిల్లలు.
పిల్లలకు? పెద్ద వాటికి 10 ml దాపుతున్నారా?
పెద్ద నెలలు 10 సార్.
Okay okay. ఇప్పుడు ఇది తాపిన తర్వాత సంవత్సరం నుంచి తాపుతున్నారు కదా, మీకు ఎట్లా అనిపిస్తుంది? మేత బాగా తినడం?
బాగుంది బాగుంది సార్, మేత బాగుంది, తూకం బాగుంది.
మేత
ఇంకా గొర్రెలకి పెట్టలేదు.
ఇంత అంటే మీరు బయటికి పోతారు కదా మేపడానికి, గడ్డున్న తినేసి మీరు చూస్తున్నారా బాగా తింటున్నాయని?
చూస్తాం సార్.
అంతకుముందు ఎట్లా తినేవాడి తాపకముందు? అంత
అప్పుడు ముందే పెద్దగా ఏం లేదు.
పెద్దగా ఏం లేదు. ఇది పెట్టిన తర్వాత డాక్టర్ జీవమిత్ర పెట్టిన తర్వాత మీకు బాగుంది.
పని బాగా చేస్తుంది సార్. బాగుంది
అంటే చచ్చిపోవడం ఏమన్నా ఉన్నాయా ఇది తాపిన తర్వాత? చిన్నపిల్లలు తక్కువే, చనిపోవట్లేదు ఇది పెట్టిన తర్వాత.
సార్. తక్కువే సార్. సార్
Okay okay. Doctor Jeevamitra ఇప్పుడు వాడుతున్నారు కదా, ఎన్ని నెలల పిల్లల నుంచి వాడుతున్నారు మీరు? ఎన్ని?
10 దినాలు నెల
10 దినాల నుంచి. చిన్న 2 ml.
కిందికి పడితే కానీ మేము తాపేస్తాం. 2 ml sir, 3 ml అట్లా. తోలి పడితే ఒక 5 ml.
5 ml.
గొర్రెలకి ఏమన్నా తేలిపోయిన దానికి పెడతాము.
అంటే ఇప్పుడు మీకు బరువు వస్తుంది, బాగానే వస్తుంది ఎక్కువ ఇది తాపిన తర్వాత?
వస్తాను సార్. వస్తాను సార్. తూకం వచ్చింది.
ఎంత పెరుగుతాయన్న ఒకటి బరువు నెలకు?
పెరిగితే నెలకా అంటే మేపు కుద్ది సార్.
నెలకు ఎంత పెరుగుతాయి?
మేపు ఉండాలి, ఇది ఉండాలి సార్.
అదే ఉండాలి. అదేలే, ఇది తాగడం వల్ల ఆకలి ఎక్కువ.
ఇప్పుడు వస్తుంది ఇది తాపితే మేపు లేకపోతే ఎట్లయితుంది నీకు?
అవునవును
మేపు ఉండాలి, ఇది ఉండాలి, తోలకము ఉండాలి.
అవును. ఇది తాపడం వల్ల నీకు మేపు ఆకలి, మేపు ఎక్కువ తింటాయి.
అవును సార్.
మేపు ఎక్కువ తినడం వల్ల బరువు వస్తాయి, ఆరోగ్యంగా ఉన్నట్లు.
బరువు వస్తాయి సార్.
అప్పుడు జీర్ణం బాగా అవుతుందా డైజెషన్కు?
ఉండాలి సార్. పని బాగా పని చేస్తాను సార్. బాగా పని చేస్తాను.
ఇది ఎట్లా తెలుసుకున్నారు మీరు? ఇది
ఇదే సార్ మా ఒన్నూరప్ప మా మీ ఫోన్లు చేసి ఆ టీవీలో చూసింటే అది బుక్ చేసినారు సార్.
బుక్ చేసి తెప్పించుకున్నాడా?
అవును సార్.
మొత్తం ఎన్ని సంవత్సరం నుంచి వాడుతున్నారా?
అవును సార్, సంవత్సరం.
ఓకే ఓకే. ఎంతమంది వాడుతున్నారు మీ ఊర్లో?
మా ఊర్లో అయితే ఎవరు వాడలేదు సార్, మా మొదలైతే వాడినాం, అందరూ వాడినాం. మేము 6 మంది ఉన్నాము, 6 మంది వాడాము.
మీ ఊర్లో మొత్తం 6 మంది వాడారు. 6 మంది కాదు, 8 మంది వాడారు
కాదు సార్, ఇప్పుడు మన గుంపులో
మీ గుంపులో. ఎన్ని గొర్రెలు ఉంటాయి మీ గ్రూప్లో?
ఇవన్నీ సార్ ఏ ఉంటాయి 1000 1200 ఉంటాయి.
1000 ఉంటాయి. ఓకే ఓకే. 1000 1200 ఉంటాయి.
ఉండే సార్. నా 300కి మా మామ సూర్యాపి 200, 100 200, మా చంద్రయ్య 200,
నీకే 300 ఎక్కువ ఉన్నాయి. అందుకే 200.
మా పిల్లగాని 200 అట్లా. ఇప్పుడు మురి పిల్లలు సార్ అన్నీ కల్తీ వేస్తాము, 200 ఉంటాయి సార్.
ఇప్పుడు డాక్టర్ జీవమిత్ర తాపుతున్నారు కదా మీరు, మేము అడుగుతున్నామంటే వేరే రైతులు పెట్టుకోవచ్చు అని చెప్తారు అడిగితే మిమ్మల్ని?
అవును సార్, చెప్తాం సార్,
అదే ఎందుకు చెప్తారు? మీరు వాడుతూ బాగా పనిచేస్తుంది ఎందుకు?
బాగా పని చేస్తుంది అని చెప్తాం.
మీరు వాడారు కాబట్టి అందుకని చెప్తారు.
అవును సార్, తెలుసు సార్.
అది అందుకని. ఓకే. ఇది కెమికల్ కాదు, కంప్లీట్ హెర్బల్ మందు.
అవును సార్.
కెమికల్ మందులు పట్టుకొని ఇబ్బంది పడకూడదు కాబట్టి దీని లోగో చూసి కొనండి. డాక్టర్ జీవమిత్ర కెమికల్ కాదు, ఇది ప్యూర్ హెర్బల్ మందు. లోగో చూసి కొనండి. డాక్టర్ జీవమిత్ర కంపెనీ అంటే మార్కెట్లో ఇంకా ఏవేవో వస్తుంటాయి, బట్ డాక్టర్ జీవమిత్ర కావాలని రైతులు అడుగుతుంటే అదే మనం లోగో చూపిస్తున్నాం కాబట్టి ఇప్పుడు వీడియోలో దాన్ని చూసి తీసుకోండి.
అవును సర్లే సార్.
ఇప్పుడు ఈ డాక్టర్ జీవమిత్ర అన్న వాడుతున్నాడు, తనకు బరువు వచ్చింది, మొటాలిటీ రేట్ లేదు, ఆకలి బాగా తింటున్నాయి, డైజెషన్ బాగుంటుంది, చిన్నపిల్లలు కూడా చనిపోవడం జరగట్లేదు, ఇంత జరుగుతుంది ఆయన చెప్తున్నాడు. 1 year నుంచి వాడుతున్నాడు. వీళ్ళ గ్యాంగ్ ఈడ దాదాపు 6-7 మంది ఉన్నారు, 1200 గొర్రెలు మెయింటైన్ చేస్తున్నారు. కాబట్టి మిగిలిన రైతులు కూడా ఇదేదో అడ్వర్టైజ్మెంట్ లాగా కాకుండా రైతు మంచి జరిగే కార్యక్రమం ఇది. ఎందుకంటే అన్ని మార్కెట్లో కెమికల్ యూజెస్ ఎక్కువ ఉన్నాయి. కెమికల్ యూజెస్ ఉండడం వల్ల ఆ మాంసం తినడం వల్ల మనుషులకు కూడా అనారోగ్యం కలుగుతుంది. అలాంటి పరిస్థితుల్లో ఇది అద్భుతమైన ఉత్పత్తి డాక్టర్ జీవామిత్ర. ఇది వాడడం వల్ల మేకల ఆరోగ్యం బాగుంటుంది, కెమికల్ యూజ్ ఉండదు. భారతదేశంలో ప్రధానమంత్రి గారు కోరుకున్న ప్రకారం ఆరోగ్యవంతమైన ఇండియా, ఫిట్ ఇండియా కోసం ఇలాంటి వాడిన మేకలు, గొర్రెలు మాంసం తింటే మీరు కూడా ఆరోగ్యంగా ఉంటారు. కాబట్టి మిగిలిన రైతులు కూడా ఇది వాడి మీరు లాభం పొందండి, ప్రజలకు కూడా మంచి చేయండి. నమస్తే అండి.